మాట్లాడుతుంది మాట్లాడే అంటే ప్రతిసారి మామూలు ఇట్లా ఏమంటావా అన్న మరి హలో మాట్లాడేటప్పుడు నీతో ఎట్లా మాట్లాడ నాకు నాకు ఇవ్వలతో నాకు అవసరం లేదు నువ్వు ఇసుకో కొట్టుకుంటే బతుకటోని కాదు అర్థమైందా నా గురించి తెలుసుకొని నువ్వు మాట్లాడు సరే నన్ను ఏం చేస్తావో చెయ్యి ఓకే అంటే నేను దళితున్నాని నాని నీ రెడ్డి మాటలు రెడ్డి పోకడ నా దగ్గర చూపేటకు అర్థమైందా నువ్వు రికార్డ్ చేసుకో ఏమన్నా నీ రికార్డు బుక్ సుల్లి నీ నువ్వు ఎవరైనా నాకు ఫోన్ చేయనికి సుల్లి కానివి అర్థమైందా సుల్లి కానివి నువ్వు ఓకే ఓకేనా నువ్వేంద్రా సుల్లి నాకు ఫోన్ చేసేది నీతో నాకు ఏమవసరం రా నీ రాజకీయం నేను రాజకీయం చేస్తున్నానా హలో సరే నా గురించి తెలుసుకుని నువ్వు మాట్లాడు అర్థమైందా ఏదో తగ్గి అన్న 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 అనే నువ్వు అని ఊర్లో కానీ బయట కానీ నా గురించి ఎంక్వైరీ చేసే తులి చూసుకొని కొట్టినా ఒకటే ఒకటి అర్థమైందా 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 మంచిగా అర్థమైందమ్మా ఎక్కడ పెట్టుకో నువ్వు నువ్వు బండిని పట్టించుకో పెట్టుకో ఆ బండిని తీసుకుపోయి అర్థమైందా తమాషా దింగ కాదు ఇవ్వని వానికి ఫోన్ చేసి వానికి తెలియదు ఫోన్లు చేయద్దు అంటే నేను మాదిగా ఉన్న అని నువ్వు మాదిగా నన్ అదని ఇదని నువ్వు రూబా తిమ్తున్నావా రా సుల్లిగా నాకు ఎందుకురా నువ్వు ఫోన్ చేసేది సరే బిడ్డ నీ చిల్లర రాదుకేమి అడిగిస్తావురా నా నా ఏం బిక్కుండావు విక్కు నువ్వు నాకు ఇంకోసారి ఫోన్ చేయకు మంచి మాట్లాడుతా అన్న స్టేషన్లలో విడ్డాయక మాట్లాడుతా మాట్లాడే సరే అంటే